సుభాని, నాగురా, ప్రసాద్ ఈ ముగ్గురు ఒకే స్కూల్లో చదివారు. స్కూల్ అనంతరం వారు ఒకే ఇంటర్ కాలేజ్కి చేరుతారు. కాలేజ్లో వాళ్లకు బాషా, వేగేశ్వరరావుతో పరిచయం అవుతుంది. ఐదుగురు చక్కటి స్నేహితులుగా మారతారు. ప్రతిరోజు ఉదయం ఏడు ముప్పై నుంచి సాయంత్రం ఏడు ముప్పై వరకు కాలేజ్కి హాజరవుతారు. మధ్యాహ్నం సమయంలో అందరూ కలిసి లంచ్ తినుతూ టిఫిన్ బాక్సులు పంచుకుంటారు. వాళ్ళంతా ఒకే బెంచ్ మీద కూర్చుంటారు. ప్రసాద్, వేగేశ్వరరావు చాలా యాక్టివ్గా ఉండేవారు. ఇద్దరి మధ్య ప్రత్యేకమైన బాండ్ ఉండేది. సాయంత్రం ట్యూషన్ సమయంలో ప్రసాద్, వేగేశ్వరరావు కొన్ని సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉండేవారు. కీటకాలపై ప్రయోగాలు కూడా. ప్రతిరోజు కాలేజ్ పూర్తయ్యాక చాట్ మసాలా సెంటర్కి వెళ్లి పాకెట్ మనీతో టిఫిన్ తినడం వాళ్లకు ఆనందంగా ఉండేది. ఒకరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు వెళ్ళేవారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత అందరూ తమ తమ మార్గాల్లో వెళ్ళిపోయారు. కానీ స్నేహం మాత్రం అలాగే కొనసాగింది. వేగేశ్వరరావు ఇప్పుడు జియోమార్ట్లో పనిచేస్తూ పెళ్లి చేసుకున్నాడు. ఒక బాబు ఉన్నాడు. సుభాని ఫోనేపీలో పనిచేస్తూ అతనికి ఇద్దరు కూతుర్లు. ప్రసాద్ తన బిజినెస్లో బిజీగా ఉన్నాడు. ఇటీవలే పెళ్లి చేసుకున్నాడు. నాగురా కూడా ఫోనిపీలో పని చేస్తున్నాడు. బాషా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళ స్నేహం అలాగే ఉంటుంది. ఒక్కసారి ఫోన్లో మాట్లాడతారు, ప్లాన్ చేసి అందరూ కలుసుకుంటారు. మళ్ళీ కాలేజ్ రోజుల మధుర జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటారు.